Pallavi,
ఆ?
I love you.
నిజమేనే చెబుతున్నా జానే జానా.
అయ్యయ్యో! సిగ్గుపడుతున్నావే! లవ్ you చెప్పడానికి కూడా ఇంత ఆలోచిస్తున్నావా?
Pallavi,
హ్మ్.
I love you.
గాలికి మూవల గొలుసు ఆ స్వరములు నేలకు.
నిజమా? నిజంగానే ప్రేమిస్తున్నావా? అయ్యో!
అవును.
ఈ మాట చెప్పడానికి ఇంతసేపు ఆలోచించాలా?
పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లి.
హ్మ్. ఇప్పుడు నాకు ప్రపోజ్ చెయ్యి మరి.
చేస్తా.
ఆ! చెయ్యి. ఫ్లవర్ ఏం లేదే.
ఫ్లవర్ ఏమన్నది, ఫ్లవర్ లాంటి నువ్వు ఉండగా మళ్ళీ ఫ్లవర్ ఎందుకు?
అబ్బా! అందరూ ఇదే డైలాగ్ చెప్పేవాళ్ళే. అయ్యయ్యో!
<chuckles>
అంటే సినిమాలోని చూస్తాం కదా!
ఆ!
అట్లా అంతే. సరే ప్రపోజ్ చెయ్యి.
ఓకే.
ఆ! నేను నించుంటా.
Pallavi,
ఆ?
I love you.
నిజమేనే చెబుతున్నా జానే జానా.
ఆ? ఎంత సింపుల్‌గా చెప్తావా?
మరి ఇంకెలా చెప్పాలి?
ప్రియా నిన్ను చూడగానే పడిపోయా అని ఇట్లా ఇందులో ఈ స్లాంగ్‌లో చెప్పాలా మంచిగా?
అలానా?
ఆ!
సరే సరే.
హ్మ్.
ఓకే. ఓకే.
అయ్యయ్యో! సిగ్గుపడుతున్నావే! లవ్ you చెప్పడానికి కూడా ఇంత ఆలోచిస్తున్నావా?
ప్రియా.
ఆ? నా పేరు పల్లవి.
ఓహ్! అంటే ఏదో మంచి కొటేషన్‌తో చెప్తే బావుంటదేమో అని అలా అంటున్నానన్నమాట.
ఆ! అంటే పల్లవి అని పేరు మర్చిపోతావేమోనని.
ఆ! ఇదేం లేదు.
ఆ!
నా మనసులో ఉంది కదా!
ఆ! మరి నన్ను చూసి చెప్పు. అక్కడ అటు ఇటు చూసి చెప్తే ఎట్లా? ఆ! చెప్పు.
Pallavi,
హ్మ్.
I love you.
గాలికి మూవల గొలుసు ఆ స్వరములు నేలకు.
నాకు నవ్వొస్తుంది లవ్ you చెబుతుంటే. ఆ! సరే, సరే నేను సీరియస్‌గా ఉండాలి కదా! మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
హ్మ్. పల్లవి,
హ్మ్.
నేను చాలా సార్లు చూసాను.
హ్మ్.
అంటే ఏ అమ్మాయికైనా ప్రపోజ్ చేయంగానే ఎమ్మటనే ఒప్పుకోరు కదా!
హ్మ్.
అంటే ఒక కొంతమంది ఉంటారు తెప్పించుకుందాం అలా అని.
హ్మ్.
మరి నీకు నేనంటే ఇష్టం లేదో నాకు తెలీదు.
హ్మ్.
నేనైతే నిన్ను ప్రేమిస్తున్నా పల్లవి. I love you.
నిజమా? నిజంగానే ప్రేమిస్తున్నావా? అయ్యో!
అవును.
ఈ మాట చెప్పడానికి ఇంతసేపు ఆలోచించాలా?
పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లి.
నేను ఇందాక నేను చెప్పినప్పుడు ఒప్పుకోవచ్చు కదా!
అయ్యో! అదేంటి మామూలుగా ఇట్లా చేద్దామని చెప్పారు కదా! మళ్ళీ అదేంటి?
ఆ! ఆ! అయ్యయ్యో! మర్చిపోయా నేను.
మర్చిపోయారా?
ఆ!
<chuckles>
అయ్యో! అంటే నిజంగా ప్రేమించట్లేదా నన్ను?
ఆహా! లేదు లేదు. అంటే
అట్లా ఎందుకండి నన్ను ఇంతలా హర్ట్ చేస్తున్నారు మీరు? మీరు ఒక అమ్మాయి వచ్చి మీరంటే ఇష్టమని ఊరికనే చెప్తుందా?
హర్ట్ చేయటం కాదు. అయ్యో! నేను చెప్పాను ఇష్టం లేదని.
ఆ!
మీరేమన్నారు? చిన్న రీల్ చేసాము అట్లా ప్రపోజ్ చేయండి అన్నారు.
హ్మ్.
నేను చేశాను. మీరు అవునా రియల్‌గా నేను మాములుగా దాన్ని ఇట్లా అన్నా.
నేను అది నిజమే అని అనుకున్నాను.
ఇదేంటయ్యా ఇద్యా?
చెప్తున్నాను.
అయ్యో! అది అవునా?
అవునా ఏంటి? అవును.
ఓకే. ఓకే.
మీరు అటు చూడొద్దు. నన్ను చూడండి.
అంతే చూడలేకపోతున్నానన్నమాట.
అక్కడేముంది? ఏ అంతలా ఉన్నానా?
అహా! అదేం లేదు. అదేం లేదు.
ఆ! అలా కాదండి. ఇప్పుడు ఒక మాట.
చెప్పండి. ఆ! చెప్పండి.
ఆ! మీరు రీల్‌లో చెప్పారు. నేను రియల్‌గా చెప్తున్నాను. I love you.
హ్మ్. Love you too.
నిజంగా.
నిజంగానే.
నిజంగా నిజంగా.
ఆ! నిజంగానే. చూడగానే నచ్చేసావు.
ఇది కలా నిజమా?
నిజమే. అది నేను మిమ్మల్ని గిచ్చాలి గదా! మిమ్మల్ని మీరు నన్ను గిచ్చితే ఏం అర్థమైతది?
ఆ! అంటే మీకు నొప్పొస్తది కదా!
ఆ! నాకు నొప్పొచ్చింది.
వచ్చిందా?
ఆ! వచ్చింది.
అయితే ఇది నిజమే అమ్మా! బావుంది. ఈ ఫీల్ ఏందో కొత్తగా ఉంది.
అంటే ఎలా ఉంది?
సరే మనం ఇంకేంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి?
చెప్పండి.
హ్మ్.
చెప్పండి.
చెప్పు.
నువ్వు చెప్పు. నువ్వు చెప్తే నేను దానికి ఇది సిద్ధమవుతా. ఏం చేయాలో?
ఆ! చెప్పబ్బా!
ఏం చెప్పాలి?
అంటే ఇప్పుడు మనము లవర్స్ కదా!
అవును.
ఆ!
హ్మ్.
మనకిప్పుడే లవ్ మొదలైంది.
హ్మ్.
ఆ! తర్వాత మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? మనకిష్టమైన లొకేషన్స్ కాడికెళ్ళి ప్రేమించుకోవడం.
ఆ! ఆ! ఆ!
ఎటైనా నైట్ టైమ్ అట్లా తిరుగుతూ ఉండడం.
ఆ!
బైక్ రైడ్, మనకిష్టమైన ఫుడ్డు అట్లా చేస్తూ ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు నేను మీ లవ్వు కాదు, ఇది అంత తొక్క తోటకూర అని అంటాను. మీరెట్లా రియాక్ట్ అయితారు?
ఎట్లా రియాక్ట్ అయ్యేదేముందండి?
ఆ!
అదంతా కామనే కదా! బాయ్స్‌కి.
కామనా? మీరు అంత ఈజీగా తీసుకుంటారా?
ఆ! అదేముంది. ఎందుకంటే ఆల్రెడీ అందరిని చూస్తూనే ఉన్నాను.
హ్మ్.
వాళ్ళ ద్వారా నాకు ఎక్స్‌పీరియన్స్ అయితుంది.
మీరు అంత ఈజీగా అలా ఎలా తీసుకుంటారు?
ఆ! మరి ఇంకెలా తీసుకోవాలి చెప్పండి?
ఆ! అంతేనా?
ఆ!
అంతేగాని నా ప్రేమ కోసం యుద్ధాలు చేయరనమాట.
అయ్య బాబోయ్!
ఆ! అంటే చెయ్యి కాలితే వదిలేస్తారా?
యుద్ధం అంటే ఆ! మరి ఇంకెలా చేయాలండి? అంటే ఇప్పుడు మీరు ఇష్టం ఉంటుందన్నారు కాబట్టి నా కోసం రావడానికి ఎక్కడికైనా సిద్ధపడతారు కదా!
నేను ఆ!
తర్వాత మీరు కాదు అంటే
మీరిప్పుడు తీసుకెళ్ళండి, నేనొస్తాను. పదండి వెళ్దాం.
పెళ్లి చేసుకుందామా?
ఆ! చేసుకుందాం. ఏ నవ్వుతున్నావేంటి?
ఆహా! ఏం లేదు.
ఏ నమ్మట్లేదా నువ్వు?
నమ్మటం అంటే కొంచెం నాకు డౌట్ కొడుతుంది. ఇది సంథింగ్ ఏదో రాంగ్ అని.
అయ్యా!
<chuckles> అందుకని
నువ్వింకా నా లవ్‌ని యాక్సెప్ట్ చేసావు. ఇంకా నీకు డౌటుంది.
చేశాను. డౌట్ అంటే మీరు ఇయన్నీ అడుగుతున్నారు కదా!
కావాలంటే మా తమ్ముడిని అడుగు, నేనెంత ఇష్టపడ్డానో తెలుస్తుంది.
ఏ మెరుపు తగిలి భువికొచ్చినావే అందా.
<chuckles>
ఒక్కసారైనా మా తమ్ముడు నా గురించి నీకు చెప్పలేదా?
చెప్పలేదు. అంటే అన్నాడు మామ ఒక అమ్మాయి అది అని.
ఆ!
అంతగా పట్టించుకోలేదు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు సడెన్‌గా ఈడు ఫోను చేసి ఇక రారా అంటే నేను ఏందిరా అన్నాను.
హ్మ్. హ్మ్.
మామ ఒక అమ్మాయి నీతో పరిచయం చేస్తా అంటే ఏమంటే వాడు చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇలా పరిచయం అయ్యారు.
హ్మ్.
వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకే.
హ్మ్. మరి బాగున్నానా? నచ్చానా?
నచ్చారు.
హ్మ్.
నచ్చారు.
సరే మరి ఎక్కడికైనా వెళ్దామా సరదాగా?
వెళ్దాం.
హ్మ్.
వెళ్దాం.
పదైతే.
ఎక్కడికి వెళ్దాం?
మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళండి.
సరే, బండి తీసుకుని వస్తాను.
ఆ! ఆ! సరే. సరే మరి తొందరగా రా, వెళ్దాం.
వస్తాను.
వెయిటింగ్ నీకోసం 1000 కళ్ళతో. అయ్యో! ఎంత కర్మ. పాపం ఫూల్ అయిపోయాడండి.
దానికి
అమ్మో! ఏ బండినా?
ఏమైంది?
నాకు ఈ బండి అంటే చాలా భయము.
బండికి ఏమైంది?
అమ్మో! నాకు భయం ఈ బండి అంటే. నేను ఎక్కను.
మరి ఏం చేద్దాం?
నన్ను ఎత్తుకొని తీసుకెళ్తారా? ఇంక నేను ఈ బండి మీద నేనైతే రాలేనండి.
సరే ఒక్క నిమిషం ఆగు.
హ్మ్.
ఒక్క నిమిషం ఆగు.
ఎవరికి?
మీ తమ్ముడికి ఫోన్ చేస్తా.
వాడెందుకు మధ్యలో? మన ఇద్దరి మధ్యలో ఎందుకు వాడు?
వాడికి ఫోన్ చేస్తే ఏదో ఒక బండి అరేంజ్ చేస్తాడు కదా నీకు నాకు.
ఆ! సరే సరే చెయ్యయితే.
హలో,
ఎక్కడరా?
ఇక్కడ బయట నా చెప్పు.
సరే ఒకసారి ఇక్కడికి రావా మా దగ్గరికి?
ఎందుకురా?
మామూలుగా రారాదురా, ఏమైంది?
సరే వస్తానా.
దా.
వస్తాను.
మా తమ్ముడు ఎందుకురా అని అడుగుతున్నాడు. సరిపోయింది. చూసావా, మన ఇద్దరు ప్రేయసిగా ఎంతో మంచిగా కొంచెం పర్సనల్‌గా మాట్లాడుకునే మాటలు ఉంటాయని అనుకోని భ్రమపడి వెళ్ళిపోయాడు. కానీ నువ్వు మొద్దువి.
ముందుంటుందిలేండి.
ఏరా రమ్మన్నావు?
ఏం లేదు మాయా, మిక్క అంటే మిక్క నాకు నచ్చింది, ప్రేమిస్తున్నా నేను కూడా.
ఆ! హ్మ్.
అయితే ఇంకా ఒక ప్రాబ్లం వచ్చిందిరా.
ఏందది?
బండి మీద బయటికి వెళ్దామని బండి తీసుకుని వస్తే ఈ బండి ఎక్కడ నేను వేరే బండి కావాలంటుంది.
ఆ! ఆ!
నాకు ఈ బండి అంటే భయం కదా తమ్ముడు.
అవునక్క, ఈ బండి మా అక్కకి ఈ బండంటే చాలా భయం రా.
బండి ఉంటే చూడు వెళ్తాం.
నా దగ్గర బండి ఎక్కడదా? ఎలాగో నేను చేస్తుంది కాబట్టి నువ్వు తెచ్చుకుంటే ఏదో బాగుంటుంది, కానీ నేను తెస్తే ఏం బాగుంటుంది?
నేను నచ్చానంట.
నచ్
విన్నావా నువ్వు?
నేను ఏంటి ఓకే, నీకు ఓకేనా?
ఇంతలో ప్రేమ అంతలో.
నాకు అర్థం కాదు. నేను నిన్న చెప్పు చెప్పు ఏం?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీతో ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటా, మేమిద్దరం ముందే మాట్లాడుకున్నాం, ప్రాంక్ చేద్దామని మేము అనుకున్నాం ఫస్ట్.
ప్రాంక్ చేద్దామని.
ఓకే.
అంటే ఎట్లా ఉంటుందో మామూలుగా నీకు చెప్పా, అందుకని ఇంకా అలాగే చూపించాం కదా, ఏమనుకోకు.
అదే మొత్తానికి పిలిచేసి ఏదో పొడి చేసావు.
ఆహా! సరే చెప్పండి.
పాపం మా తమ్ముడిని ఏమనొద్దులెండి, వదిలేయండి.
నేనేమంటానండి, వాడికి ఇప్పుడు ఉండదు, రూమ్‌కెళ్ళిన తర్వాత ఉంటది.
అయ్యో!
<chuckles> సరే చెప్పండి.
సరే సారీ, ఏమనుకోవద్దు.
ఆ!
బాగా ఫీల్ అయ్యారా?
పర్లేదు. ఆ! ఫీల్ ఏముండదండి. నేను ఫస్ట్ నుంచే నాకు చెప్పా కదా డౌట్ కొడుతుందని.
డౌట్ కొడుతుందని అప్పటి నుంచి అనుకుంటున్నాను. నీ మీద అంత నమ్మకం ఉంది.
అవును.
అయ్యో! సరే ఇది యూట్యూబ్‌లో పెట్టుకోవచ్చా?
హ్మ్. పెట్టుకోవచ్చండి. పెట్టుకోవచ్చు.
మీకేమైనా అభ్యంతరం లేకపోతే పెట్టుకోమంటే.
ప్రాబ్లమ్ ఏం లేదు కదా!
ఏ అదేం లేదురా, పెట్టుకోండి పర్లేదు.
ఆ! పెట్టావు కదా పెద్ద మంట అని అంటావా?
ఏ ఛానల్ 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 పేరేంటండి?
Pallavi pranks.
గుడిసెట్టి ఎవరో నాకు తెలుసు కదా!
అయ్యో!
<chuckles> అందుకని నేను ఏదో కొంచెం ఒక 50%లో 50% అట్లా వచ్చేసాననమాట.
ఆ!
తీరా వచ్చేసరికి ఇక్కడికొచ్చిన తర్వాత మీరు మాట్లాడే మాటల్లో కొంచెం నిజంగా అనిపించింది. కొంచెం ఒక్కోటి మాట కొంచెం అంటే అనుమానంగా కనిపించింది. పర్లేదు, ఫన్నీగా ఉంది.
బాగుందా?
ఆ! Okay.
Okay. Thank you so much. Camera ఎక్కడుందో చెప్తాను.
ఆహా!
హాయ్ చెప్పు.
హ్మ్.
ఆ!
ఎక్కడ?
మీరు ఇందాక నుంచి అటు చూస్తున్నారు. నాకు అర్థమైతుంది. మీకేమైనా కెమెరా కనిపిస్తుందా అని అనుకుంటున్నా.
ఆ!
పోనీ మీకేమైనా కనిపించిందా? మీరు అటే చూస్తున్నారు.
ఆహా! ఏం కనిపించలేదు.
ఏం కనిపించలేదా?
ఆహా!
సరే అక్కడ బైక్ ఉంది కదా!
ఆ! ఓకే.
బైక్ వెనకాల పెట్టినా నేను చూడండి.
ఆహా! ఓకే.
అక్కడ చెట్టు ఉంది.
ఆ! ఓకే. ఓకే.
ఆ!
ఆ! ఓకే.
హాయ్ చెప్పండి.
హాయ్.
తమ్ముడు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పరా?
హాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు పల్లవి ప్రాంక్స్ అని కొట్టండి. Do subscribe.
Okay.
అరే సరిగ్గా చెప్పురా.
<chuckles>
Like and comment, subscribe.
ఆ! అంతేనా?
Okay.
అరే! లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి ఇయన్నీ చెప్పేసేయ్ మాయ.
చెప్పేసి సరే అండి.
అదే చెప్పాను కదరా, పర్లేదు.
ఓకే అండి ఫ్రెండ్స్. Bye bye.